హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఈ పనులు చేయటం వలన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. పవిత్రమైన కార్తీక మాసం ఎన్నో పుణ్యఫలాలను ఇస్తుంది. ఈ కార్తీక మాసం పరమశివునికి ఇష్టమైన మాసం. ఈ కార్తీక మాసం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ మాసంలో మనం దేవునికి చిన్న పువ్వు పెట్టినా అది పరమశివునికే అందుతుంది. అందువల్ల ఈ కార్తీక మాసం రోజుల్లో పుణ్యం చేస్తే మంచిది. పుణ్యం మన పిల్లలనే కాకుండా మన తరతరాలను కూడా రక్షిస్తుంది. కార్తీక మాసం అనేది కేవలం శివునికి సంబంధించినది మాత్రమే కాదు, విష్ణువుకు కూడా ఈ కార్తీక మాసంతో సంబంధం ఉంది. ఈ మాసంలో విష్ణువుకు పూజ చేస్తే అఖండ కోటి పుణ్య లోకాల్లో కలిసిపోతుంది. అయితే ఇంత పవిత్రమైన కార్తీక మాసంలో మనం పాటించవలసిన పనుల వల్ల మనకు ఐశ్వర్యం కలగటమే కాకుండా ఆరోగ్య సమస్యలు దరికి రావు. ఈ విధంగా చేయటం వలన ఏమైనా గ్రహ దోషాలు ఉన్నా తొలగిపోతాయి. అయితే ఏం చేయాలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి తులసి పూజ చేయడం వల్ల అన్ని తీర్థయాత్రలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ప్రతిరోజు తులసి మొక్కకు నీటిని పోస్తూ నమస్కారం చేయాలి. మగవారైనా ఆడవారైనా తులసి మొక్కకు నీళ్లు పోసి నమస్కారం చేయుట వలన జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది. అలాగే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం, అగర్వత్తులు వెలిగించి కుంకుమ, పసుపు, అక్షింతలు, పువ్వులు వేసి నమస్కారం చేస్తే ఐదవతనం, కడుపు చలవ తులసిమాత ఇస్తుంది. కడుపు చలవ అంటే మీరు, మీ పిల్లల కుటుంబాలు ఎప్పుడూ చల్లంగా ఉంటాయి. కార్తీక మాసంలో ప్రతిరోజు చేయవలసింది మరొకటి ఉంది. కార్తీక మాసంలో దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ నెల రోజుల పాటు దీపాలు వెలిగించే వారి ఇంట సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అయితే ఇది సాధ్యపడని వారు కనీసం కార్తీక పౌర్ణమి లేదా కార్తీక సోమవారం రోజు ఒక్కరోజైనా ఉపవాసం ఉండి నియమనిష్టలతో దీపాలను వెలిగిస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలోనే ఉపవాసం ఉండటం, పవిత్ర నదిలో స్నానం ఆచరించడం, దాన ధర్మాలు చేయడం వల్ల మీకు రెట్టింపు ఫలాలు లభిస్తాయని పండితులు చెబుతారు. కార్తీక పౌర్ణమి రోజున పరమేశ్వరుని ఆలయంలో ప్రత్యేక పూజలతో పాటు రుద్రాభిషేకం చేయించడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి. పరమశివునికి ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో బిల్వపత్రాలు, జిల్లేడు పువ్వులతో శివుణ్ణి ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని ప్రజల నమ్మకం. ఉసిరికాయ మీద నెయ్యిలో తడిపిన పువ్వు ఒత్తులను పెట్టి తులసి దగ్గర దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయటం వలన కోటి జన్మల పుణ్యాన్ని ఇస్తుంది. కార్తీక మాసంలో రావి చెట్టు ఎదుట ఖచ్చితంగా దీపారాధన చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మీకు అన్ని రకాల కష్టాల నుండి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వలన శివుడు, విష్ణువు అనుగ్రహం ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది.